నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని సీతారాంపురం మండలం కేంద్రమైన గుండుపల్లి పంచాయతీ, పప్పులేటిపల్లి పంచాయతీలో గల గ్రామాలలో తెలుగుదేశం పార్టీ ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి కాకర్ల సురేష్ ఇంటింటి ప్రచారాన్ని విస్తృతంగా నిర్వహిస్తున్నారు.
ఈ కార్యక్రమంలో ఆయనకు మహిళలు పెద్ద ఎత్తున హారతులు పట్టి పూలు చల్లి సాదరంగా స్వాగతం పలికారు. బాణాసంచాలతో, డప్పు వాయిద్యాలతో అడుగడుగున అపూర్వ స్వాగతం పలుకుతూ ఆయనను గ్రామంలోని ప్రతి ఇంటికి తెలుగుదేశం పార్టీ నాయకులు, మండల convener Kappa Prabhakar Raju, Chintala Srinu, sarpanch K Bhagyamma, K Jyothi Janardhan Reddy, sarpanch Venkatareddy, sarpanch Puttur Venkata Subbaiah, Chandrareddy, Deva Prasanna, Abraham, Joshua తదితరులు ఆయన వెంట నడిచారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలకు హామీ ఇస్తూ తాను ఎప్పటికీ మీలో ఒక్కడినని, నేను ఖచ్చితంగా ప్రతి తెలుగుదేశం కార్యకర్తకు అండగా ఉంటానని తెలిపారు. పుట్టిన గడ్డైన ఉదయగిరి నియోజకవర్గానికి ఏదో ఒకటి చేయాలనే ఆశతో వచ్చానని, మీరందరూ నన్ను ఆశీర్వదించాలని ఆయన ఈ సందర్భంగా కోరారు.
స్తోత్రమునైనా. మీరు విజయాన్ని ఇచ్చే దేవుడు అయి ఉన్నావు దేవానికి స్తోత్రమునైనా. నిన్ను నమ్ముకొని నీ మీద ఆధారపడి బ్రతుకుతున్నాము దేవానికి స్తోత్రమునైనా. నీ మదిగో నా ప్రభా నాయన, మొదట నీ కృప ఉండాలి, తర్వాత మనుషుల దయ ఉండాలి దేవా.
పెట్టడం జరిగింది. మీ ఊర్లో కూడా ఉండే ఉంటుంది. వాటర్ ప్లాంట్ కనీసం మెయింటెనెన్స్ బాధ్యత కూడా తీసుకోకుండా వచ్చిన గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్ దాన్ని గాలికి వదిలేశారు. ఎన్నో వాటర్ ప్లాంట్ కొమ్మ చెట్లు ములిసేసి అక్కడ పాడుపడిపోయి వాటిని మెయింటెనెన్స్ కూడా చేయలేకపోయిన పరిస్థితి, దానికి కూడా బడ్జెట్ పెట్టలేని పరిస్థితి. కావాలని కక్షపూరితంగా వ్యవహరిస్తూ అవన్నీ మొత్తం కూడా తీసి, అది గవర్నమెంట్ మీ ప్రజల సొత్తే కదా, అది వాటర్ ప్లాంట్ ఎవరి సొత్తు, అది మీ సొత్తు, అది కూడా మెయింటైన్ చేయలేకపోతా ఉన్నారు. సో ఈ రకంగా మీరు 5 ఏళ్లలో ఏం జరిగిందని చూసుకోండి. చూసుకున్న తర్వాత ఈ రోజున మహిళా శక్తి ప్రతి ఆడబిడ్డకు కూడా ఇప్పుడు 40-45 ఏళ్ళు ఉన్న మహిళకి ఏవి రావటం లేదు, శ్రేయ సంక్షేమ పథకం కూడా పేదవారికి అందటం లేదు. సో వారిని దృష్టిలో పెట్టుకుని బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరు ఇద్దరు కూర్చొని దాదాపుగా 1500 రూపాయలు నెలకు వచ్చేటట్టుగా చేస్తా ఉన్నారు. మన గవర్నమెంట్ రాగానే నెలకి 1500 ప్రతి ఆడబిడ్డకి, 18 ఏళ్ళ నిండిన ఆడబిడ్డకి 1500.